గుంటూరు లక్ష్మీపురంలో ప్రముఖ వ్యాపారస్తులు నేరెళ్ల సురేష్ ఆధ్వర్యంలో హౌస్ ఆఫ్ కాంచీపురం బట్టల షాపును నూతనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి జిల్లా జనసేన నాయకులు Gade Venkateswarlu, Andhra Pradesh industries development corporation chairman Degala Prabhakar, Janasena నాయకులు ఆలహరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేరెళ్ల సురేష్ మీడియాతో మాట్లాడుతూ, మా సొంతగా మగ్గం పైన నేచిన కాంచీ పట్టు చీరలు, fancy saris, design saris, cotton saris, print saris మరియు మా ప్రత్యేకంగా పట్టు లుంగీలు స్పెషల్ గా లభిస్తాయని అన్నారు. కనుక గుంటూరు నగర ప్రజలందరూ అతి తక్కువ హోల్సేల్ రేట్లకు మా దగ్గర లభిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
తీసేసి
ఏదో అల్లాడాలి నువ్వు. తప్పు నేసేది.
పక్క పెట్ట.
కాదురా బాబు.
ఆయన కొట్టాడు ఒక దెబ్బ.
ఫస్ట్ ఆయన కొట్టి తర్వాత నేను కొట్టాలి.
మనలో ఏమో నాలుగు
అది ఇందాక తీసిన దానికి నన్ను కూడా నన్ను కూడా అర్థం చేసుకోండి.
మూడు చేతుల్లో ఇది కూడా.
కష్టం అట్లాంటివి. ఇదన్నా కొంచెం బార్డర్ వచ్చింది కాబట్టి దీనిలో కలర్స్ చూపించారు.
దీంట్లో కలర్స్ ఉన్నాయా?
ఇవి కూడా బాగానే ఉంది.
చాలా బాగుంటుంది,
చెప్పలేక
ఓకే.
ఏ లేని ఏ చూపించు.
ఆల్ ఓవర్ వస్తుంది, డబల్ కూడా ఇలా వస్తుంది.
ఇదే కాటన్ వెంకటేశ్వర మలై మల్మల్లే.
మలాయ్ కాటన్ అండి, మల్మల్ కాటన్ చాలా బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది. దానికి గంజా కల్లా ఏం అక్కర్లేదండి, చాలా ఈజీగా చేస్తుంది. ఇదిగోండి,
అది అది ఓకే. అది
నువ్వు చెప్తావా? చెప్తావా?
ఇదేంటి?
ఏదో అడుగుతున్నాయి.
ఈ పట్టు తక్కువది అన్న, నాలుగు తొమ్మిది తొమ్మిది ఆఫర్ పెట్టాను.
ఎంత ఉంటుంది?
వస్త్ర ప్రేమికులకు నమస్కారం. ఈరోజు మేము లక్ష్మీపురం నాలుగు బై మూడులో వరమహాలక్ష్మి ఎదురుగా హౌస్ ఆఫ్ కాంచీపురం అని చెప్పి పట్టు చీరలు కంచిలో మా మగ్గాల మీద నేసి ఇక్కడ కంచి రేట్లకి ఇక్కడ అమ్ముతున్నాం. ఎందుకంటే షోరూంలోకి వెళ్తే రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి జనాలు చెప్పుకోవటం వల్ల మేము మా సొంత మగ్గాలు పెట్టి అతి తక్కువ రేట్లో ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నాం. ఇట్లానే ఈ దసరా పండుగ సందర్భంగా పట్టు చీరల మీద నలభై పర్సెంట్ డిస్కౌంట్, ఫ్యాన్సీ చీరల మీద ఇరవై ఐదు పర్సెంట్ డిస్కౌంట్, కాటన్ చీరల మీద కూడా చాలా అతి తక్కువ రేట్లలో ఇస్తున్నాం. కాబట్టి అందరూ ఈ అవకాశం సద్వినియోగపరచు సద్వినియోగపరచుకోవాల్సి కోరుతున్నాం.
ఈరోజు మా అన్నగారు అయినటువంటి నేరెళ్ల సురేష్ గారు హౌస్ ఆఫ్ కాంచీపురం షోరూమ్ ని ప్రారంభించడం చాలా ఆనందదాయకంగా ఉంది. అలానే పట్టణంలోని మహిళలందరికీ మంచి సరసమైన ధరల్లో అన్ని హంగులతో కూడినటువంటి మంచి చీరలు అందించుటకు ఎల్లవేళలా ఈ షోరూము అందుబాటులో ఉంటుంది. గుంటూరు పట్టణ ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించగలరని మరీ మరీ కోరుకుంటున్నాను.
నగర ప్రముఖులైనటువంటి నేరెళ్ల సురేష్ గారి ఆధ్వర్యంలో కంచి మహా మన కంచి మహాలక్ష్మి శారీస్ ఓపెన్ అయింది, కాంచీపురం శారీస్ ఓపెన్ అయింది. ఈ శారీస్ లో గుంటూరులో ప్రత్యేకమైనటువంటి షోరూమ్ ఇది. అన్ని షోరూములు ఆ రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రం నుంచి వచ్చేస్తాయి, కానీ ప్రత్యేకంగా మన గుంటూరు పట్టణ వాసి, గుంటూరు ప్రముఖుడు నేరెళ్ల సురేష్ గారి ఆధ్వర్యంలో షోరూమ్ స్టార్ట్ అయింది. ఈ షోరూమ్ ఈ షోరూమ్ ని ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
మా సోదరుడు అన్నయ్య నేరెళ్ల సురేష్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు ఆయన ఓన్గా ఈరోజు ఎన్నో ఇంతకుముందు కూడా ఎన్నో షాపులు ఉన్నాయి. ఈరోజు ఓన్గా new house of Kanchipuram showroom start చేయడం జరిగింది. ఈ షోరూమ్ లో ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే కాంచీపురం నుంచి డైరెక్ట్ గా ఇక్కడ తీసుకొచ్చేసి వాళ్ళు సేల్ చేయడం జరుగుతుంది. చాలా సరసమైన ధరలు. అంటే అదేవిధంగా ఈ దసరా పండుగ సందర్భంగా ప్రత్యేకమైన ఆఫర్లు కూడా ఉన్నాయి. వచ్చేసి ప్రతి ఒక్కరు మహిళలు ఇచ్చేసి ఈ షోరూమ్ ని సక్సెస్ఫుల్ గా నడపాలి, I mean తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా చూస్తే ఇంతకుముందు కూడా అన్నయ్య మన వాసవి కాంప్లెక్స్ లో కూడా ఆయనకి వేరే బిజినెస్ ఇలా శారీ మందిర్లు కూడా ఉన్నాయి. సో అక్కడ లక్ష్మీ షోరూమ్ అని చెప్పి శారీస్ అని చెప్పేది కూడా ఉంది. సో అప్పుడు ఇంతకుముందు కూడా మేము కూడా విజిట్ అయ్యాం. అప్పుడు తీసుకున్నప్పుడు కూడా శారీస్ కూడా చాలా బాగుంటాయి.